తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇద్దరు పొత్తు ప్రకటించుకున్న తర్వాత క్షేత్రస్థాయిలో ఇద్దరు కలిసి పని చేయాలి అని చెప్పి రాష్ట్ర అధినేతల స్థాయిలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్న తర్వాత అప్పటి నుండి ఈ సెకండ్ వరకు కూడా తెలుగుదేశం పార్టీ మీటింగులు ఎక్కడ జరిగినా కామన్గా కనిపించే విజువల్స్ ఏంటి అంటే జనసేన పార్టీ కార్యకర్తలను పిచ్చ కొట్టుడు కొట్టడం, లేదు అంటే ఇట్లా మెడ పట్టుకొని దొబ్బడం, ఆ జెండాలు పైన పట్టుకుంటే జెండాలు గుంజేసి కింద పడేయడం, ప్రతి దగ్గర రెగ్యులర్గా కనిపించే విజువల్స్ తెలుగుదేశం పార్టీ సమావేశాలు ఎక్కడ జరిగినా. మీకు అనుమానం ఉంటే నారా లోకేష్ శంఖారావం, శంఖారావం కాదా శంఖారావం, శంఖారావం పేరుతో పెడుతున్నటువంటి సభలు ఏవైతే ఉంటాయో ఆ సభల దగ్గరైనా చూడండి. ఈవెన్ తాజాగా ఈరోజు చూడండి, నిన్న చూడండి. నిన్నైతే మరీ ముఖ్యంగా ఈ మెడ మెడ చుట్టూ ఇట్లా చేతులేసి అసలు ఇట్లా ఈడ్చుకొని వెనక్కి వెనక్కి జ ఆ జనసేన జెండా కింద పడేసి ఇట్లా పట్టుకొని ఈడ్చుకొని పోతూ ఉన్నారు. ఈరోజు అంతే, జెండాలు కనిపిస్తే తొక్కి పడేసి అవతలు పడేస్తున్నారు. అటువైపు పవన్ కళ్యాణ్ ఏమో నేను ఎన్ని ఇబ్బందులు పడ్డా, నా మీద ఎన్ని దాడులు జరిగాయి, మీరు భరించాలి, ఓర్చుకోవాలి, రాష్ట్ర క్షేమం కోసం కలిసి పనిచేయాలని ఆయన సినిమాటిక్ స్టైల్లో డైలాగులు చెబుతున్నారు. కిందేమో పాపం వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు విపరీతమైన దెబ్బలు తింటున్నారు. ఆయనేమో గిచ్చితే గిల్లించుకోండి అంటే గిల్లించుకున్నానికి తెలుసు ఆ నొప్పి ఏందో ఆ మంట ఏందో. వీళ్ళు మరి అక్కడికి పోవడం ఎందుకు, తన్నులు తినడం ఎందుకు, ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంచులు వేసుకునే అవకాశం ఇవ్వడం ఎందుకు? తాజాగా కూడా వైసీపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే ఈ జనసేన వాళ్ళను కొట్టే వీడియో షేర్ చేసి వాళ్ళు రాసిన కమెంట్ చూడండి, కుక్క కంటే హీనంగా బానిసత్వం చేస్తున్నారు మీరు జన సైనికులు, జన సైనికులు కుక్క కంటే హీనంగా బానిసత్వం చేస్తూ ఉన్నారు, ఎక్కడ మీటింగ్ పోయినా మీకు తన్నులు అయితే తప్పడం లేదు. ఇంకో పని చేయండి, తెలుగుదేశం పార్టీ మీటింగులకి ఎప్పుడు వెళ్ళినా ఒంటి నిండా ఒంటికి సమురు అంటే ఏదైనా ఒక ఆముదం రాసుకొని పోండి, ఆయిల్ రాసుకొని పోండి, కొట్టినా జారిపోతుంటాయి కదా, దెబ్బలన్నా తక్కువ అవుతాయని అది రాసుకొని పోండి. ఫలిత పని చేసేది మీరు, మీరు ఫలితం వాళ్ళకు, పదవులు వాళ్ళకు, దరువులు మీకు అని చెబుతూ ఎందుకు వచ్చిన కర్మ మీకు ఇది? ఆ ఉపాధి హామీ పథకం కూలి పనుల కన్నా పోండి, కాసింత డబ్బులన్నా వస్తాయి. వీటికి పోతే తన్నులు తప్ప మీకు ఏం మిగులుతున్నాయి? మీ నాయకుడేమో ప్యాకేజీ తీసుకొని గెస్ట్ హౌస్లో మంచిగా ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నాడు, మీరేమో పోయి ఇట్లా తన్నులు తింటున్నారు అని చెప్పి అధికార వైసీపీ ఇటువంటి విజువల్స్ను పట్టుకొని వాళ్ళు చెడు కూడా ఆడేసుకుంటూ ఉన్నారు.
అయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఎందుకు పాపం వాళ్ళు ఏదో వస్తున్నారు పొత్తులు పెట్టుకున్నాం కదా అని ఎందుకు అంతగానం కొడుతున్నారు? అరే నిన్నైతే నేను నేనే చూసా లైవ్లో ఇట్లా కుతిక పట్టుకొని ఇట్లా చెయ్యి దాని చుట్టూ పట్టుకొని ఇట్లా ఇట్లా ఈడ్చుకొని వెళ్తూ ఉన్నారు అబ్బా స్వామి. వాడేమో ఇట్లా కాళ్ళు ఏమో పెట్టుకొని ఇట్లా ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఏదో కుతికి చుట్టూ చేయి పట్టుకుంటే ఏం చేస్తారు? ఈడ్చుతుంటే కాళ్ళు భూమి మీద ఈడ్చుకుంటూ పోతున్నారు ఈడ్చుకుంటూ. అంటే ఆ స్థాయిలో అరే వీళ్ళు ఇంకా కొట్టుకునే స్థాయిలోనే ఉంటే నెక్స్ట్ ఎన్నికలు వచ్చేసరికి కలిసి వీళ్ళు ఎక్కడ పని చేయాలి? ఈ రెండు పార్టీల ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుందా? అది సాధ్యమయ్యేదేనా? ఏమో మరి చూద్దాం అబ్బా ఎన్నికలు వచ్చేసరికి. అప్పటి వరకు అయితే జనసేన పిల్లలకైతే ఈ తన్నులు మాత్రం తప్పేలా లేవు పాపం.